వాహన సేవ అనేటటువంటిది అంత ప్రధానమైంది. ఇంత తత్వం జీవితంలోకి అన్వయం చేయడం అంత తేలిక కాదు కాబట్టి ప్రత్యేకించి దేవీ నవరాత్రులలో వాహన సేవలకి అమ్మవారి దగ్గర అంత ప్రఖ్యాతి వచ్చింది. ఒక వాహనం మీద వెడుతున్నాడు భగవంతుడు అంటే నువ్వు ఏమీ చెయ్యక్కర్లేదయా, దాని వెనక నడు, దాని ముందు నడు, దాని పక్కన నడు, చాలు. నువ్వు ఈ సేవ ఎందుకు చేస్తున్నావంటే అదిగో అలా కావాలని కోరుకుంటున్నావు. అదంతా నీకు తత్వం తెలియచ్చు, తెలియకపోవచ్చు. వేడి పాలు అని పసిపిల్లవాడికి తెలియదు. అమ్మ మరుగుపాలు గిన్నెలో పోసి చల్లగా చల్లారతాయని అక్కడ పెట్టింది. వాడు ఆకలితో అమ్మటి ఎళ్ళగానే వచ్చి పాలు తాగుదామని గబగబా గిన్నె పట్టుకున్నాడు. పాలు పసిపిల్లవాడు ఏమీ తెలియదు, అమాయకుడు అని గిన్నె కాలకుండా ఉంటుందా? కంగారు పడి పిల్లవాడు పాలు వంపేస్తే ఆ పాలు వాడి కిందకొచ్చి వాడి యొక్క పృష్ఠభాగం అంతా కాలిపోకుండా ఉంటుందా? పసిపిల్లవాడని చెప్పి మరుగుపాలు కాల్చకుండా వదిలేశాయా? తెలిసో తెలియకో నువ్వు చేసినటువంటి వాహన సేవ నిన్ను ఒకనాడు నందీశ్వరుణ్ణి చేస్తుంది. నీకు ఆ ధర్మం ఇస్తుంది, ఆ భక్తిని ఇస్తుంది, నువ్వు భగవంతుణ్ణి వహించగలిగిన శక్తిని ఇస్తుంది. అందుకే భగవంతుడికి చేసేటటువంటి సేవలలో పరమాద్భుతమైన సేవ వాహన సేవ.